హాయ్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి యాక్చువల్గా నేను ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోను చూశాను, ఇలా ఈ స్వీట్ కార్న్ వచ్చేసి Microwave Oven లో జస్ట్ 3 minutes పెట్టేస్తే బాయిల్ అయిపోద్దంట. అంటే మనం వాటర్లో అయితే ఒక 15 minutes ఉడికిస్తాం కదా, సో టైం వేస్ట్. సో నేనైతే ఒక 3 minutes లో ఇప్పుడు ట్రై చేయాలనుకున్నాను. రిజల్ట్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. సో ఇది ముందే విరిచేసుకుంటే మరీ ఉడికినప్పుడు మనము చేయి కాలుతుంది కదా, సో ముందే నేనైతే ఇలా విరిచేసుకుంటున్నాను.
అయితే ఒక ప్లేట్లో లేదు అంటే మైక్రోవేవ్ సపోర్ట్ చేసే ప్లేట్స్ ఉంటాయి కదా, బౌల్స్, అలా దాంట్లో పెట్టేసుకునేసి ఇక్కడ నేను 3 minutes కి సెట్ చేస్తున్నాను. చూద్దాం అవుతుందో అవ్వదో.
సరే, ఇప్పుడు బాయిల్ అయ్యాయో లేదో చూపిస్తాను. చూస్తే ఆల్రెడీ ఇక్కడ బ్రేక్ అయిపోయాయి అనమాట. సో అర్థమైపోయింది ఫుల్లీ బాయిల్డ్ అనేసి. యాక్చువల్గా బాయిల్ అయిపోయాయి, వర్క్ అయింది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. Thank you, bye.